జై శ్రీరామ్. లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఇండి కూటమి సభ్యులు, కాంగ్రెస్ నాయకులు గౌరవనీయులు శ్రీ rahulgandhi గారు దేశ రాజకీయాల గురించి, ముఖ్యంగా ayodhya గురించి, హిందుత్వ విధానం గురించి వివాదాస్పద వ్యాఖ్యలు, ఖండించాల్సిన వ్యాఖ్యలు చేస్తున్నాడు, చేశాడు కూడా. అంటే కేవలం ఇది ఎవరో ఖండించడం కాదు, బీజేపీ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్లో, bajrangdal కాదు, హిందూ యావత్ సమాజం ఖండించాల్సిన మాటలు వారు మాట్లాడారు. ఒక చిన్న వ్యాఖ్యలు ఏముందంటే, ayodhyaలో బీజేపీతో పాటు రామాలయ ఉద్యమాన్ని ఓడించాం. ayodhyaలో బీజేపీ అభ్యర్థిని ఓడించడం ద్వారా అద్వానీ ప్రారంభించిన రామాలయ ఉద్యమాన్ని india కూటమి నీరుగార్చిందని కాంగ్రెస్ నేత rahulgandhi వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బీజేపీ కూడా gujrathలో కూడా బీజేపీకి ayodhya గతే పడుతుందని అన్నాడు. అది రాజకీయం, అది సంబంధం లేని అంశం. అది ayodhyaలో ఓడిపోయినంత మాత్రాన హిందుత్వ విధానం దెబ్బతిన్నట్ట? ayodhyaలో బీజేపీ ఓడిపోతే దానికి హిందుత్వానికి సంబంధం ఏంటి? అమేథీలో మీరు ఓడిపోయారు అయితే ఏంటి, కాంగ్రెస్ మొత్తం భూస్థాపితమైనట్టేనా? అది ఒప్పుకుంటే ఇది ఒప్పుకుంటాం. అది ఎవరైనా హిందుత్వవాదులు ఎవరైనా కూడా ఈ మాట అంటే దానికి మీ సమాధానం ఏంటి? అమేథీలో మీరు ఒకసారి ఓడిపోయారు, అది ఎప్పటిదో మీకు ఆ పురిటిగడ్డ అమేథీ అనేది మీకు ఒక కంచుకోట. ఆ కంచుకోటలో మీరే స్వయంగా ఓడిపోయారు. ఓడిపోతే ఇక కాంగ్రెస్ మొత్తం మట్టి కలిసిపోయినట్టేనా? ఇంకా జీవం లేదా? ayodhyaలో బీజేపీ ఓడిపోవటానికి కారణాలు మనకు హిందువులకు సంబంధించిన అంశం కాదు, అది బీజేపీ వాళ్ళకు సంబంధించిన అంశం. కానీ ఇక్కడ మీరు పని కట్టుకొని ముస్లిం సంతుష్టీకరణ కోసం, ముస్లిం ఓట్ల కోసం చాలా స్పష్టంగా మేము హిందూ వ్యతిరేకులం, ముస్లింలందరూ మీరు ఒక్కటి కండి, మాకు సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఒక 20-25% నుంచి లేదా 15 to 20% ఓట్ల మీదుగా మమ్మల్ని నిలబెట్టండి, ఇంకా హిందువులు ఎట్లాగో బకరాగాలు కాబట్టి వాళ్ళు ఎట్లాగో మాకు ఓట్లు వేస్తారు, ఏదో తాయిలం బారేస్తాము, ఒకసారి 8,500 అన్నాం నెలకు, ఇప్పుడు 15,000 అంటాము, ఏదో రకంగా వాళ్ళని తాయిలాలు మేము చెప్పుకొని వాళ్ళని మేము వాళ్ళ ఓట్లు మేము తెచ్చుకుంటాము. వాళ్ళకు మతాల పిచ్చి కానీ కులాల పిచ్చి కానీ ఏం లేదు, వాళ్ళకు వాళ్ళ స్వార్థమే ముఖ్యము కాబట్టి వాళ్ళని మేము ఎట్లాగైనా మేము తెచ్చుకుంటాం, కానీ మీరు మాత్రం గంపగుత్తగా మాకు ఓటేయండి. బీజేపీ నినాదము సబ్కా సాత్ సబ్కా విశ్వాస ఇవన్నీ కూడా అవన్నీ వృధా ప్రయాసలే అని మీరు చెప్పలేక చెప్తున్నట్టుగా ఉంది ఈ పదాలు. మీరు చేస్తున్న విమర్శ ఎంత వివాదాస్పదమో తెలుసా? ఏ ప్రతిపక్ష నాయకుడు ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇలాంటి వ్యాఖ్య చేయలేదు.
ఏదైనా ఉంటే రాజకీయంగా చూసుకోండి. రాజకీయంగా బీజేపీ, కాంగ్రెస్, NDA, ఇండి కూటమి అవి కామన్గా జరుగుతుంటాయి. కానీ హిందుత్వాన్ని కించపరిచే మాటలు మాట్లాడుతున్నారు. అద్వానీ రథయాత్ర ఫెయిల్ అయిపోయిందా? మరి అక్కడ హిందూ రామాలయం కట్టారు కదా, అది కలనే కదా, 500 సంవత్సరాల కల నిజమైంది కదా. దానికి హిందూ బీజేపీని పొగడడం కాదు, హిందుత్వాన్ని పొగుడు. అసలు సిసలైన బ్రాహ్మణ హిందువు అయితే కాదు, అధికారం ముఖ్యము అని అనుకుంటే అది తర్వాత విషయం, అది జనం ఆలోచించాల్సిన విషయము. అది మనకు ఇది మామూలుగా సభ్య సమాజానికి లేకపోతే హిందుత్వానికి అది సంబంధించిన అంశం కాదు. కానీ ఒక్కసారి ఇలాంటి మాటలు మాట్లాడి హిందువులు ఇంకా వృధా ప్రయాసనే, వాళ్ళు ఎన్ని చేసుకున్నా వాళ్ళకి ఏదో ఒక తాయిలం బారేస్తే ఏదో ఒక రకంగా వాళ్ళకు చిన్న చిన్న ఆనందం కలిగించే ఎలక్షన్ టైంలో పాటు ఆనందం కలిగించి వాళ్ళని మభ్యపెట్టే మాటలు మాట్లాడితే వాళ్ళు మేము చెప్పినట్టు వింటారు అన్న ఒక సంకేతాన్ని మాత్రం మీరు హిందూ సమాజానికి ఇచ్చినందుకు మాత్రం చాలా హిందూ సమాజం, ఆ హిందూ లోపల ఉన్న మేధావర్గం మాత్రం చాలా సంతోషం వ్యక్తం చేస్తుంది. జై శ్రీరామ్.